నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే బిఎన్బి టీవీ. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వార్త మీకు అర్థమవుతుంది. పది మందికి షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్ ఇమ్మని చెప్పండి. మీరు కూడా ఒకసారి ఒక లైక్ ఇవ్వండి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంది. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, తిరుపతి వైకుంఠ దర్శనం సజావుగా జరిగింది. ఉత్తర ద్వారం బాగానే జరిగింది. సుమారు అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ప్రశాంతంగానే జరిగింది. నిన్న జరిగిన తొక్కిసలాట మీద కొంచెం జాగ్రత్తగా భద్రతతో ఉన్నారని తెలియజేస్తున్నారు అక్కడ విశ్లే విశేష పూర్వ విలేకరులు తెలియజేస్తున్నారు. మరి నానుడు మాత్రం నాయుడు గారికి సెలవు చీటి ఇంటికి వెళ్తారు అనే విషయం మాత్రం ఇంకా చర్చ జరుగుతుందంట. కాబట్టి మరి నాయుడు గారు ఇంటికి వెళ్ళిపోతారేమో తెలీదు. నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు కాదు, T T D chairman B N B Naidu గారికి ఇచ్చారు కదా, ఆయన వెళ్ళిపోతారని అంటున్నారు. ఇకపోతే ఫిబ్రవరి ఒకటో తారీఖు నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెడుతుందంట. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మోడీ గారు బంగారం మీద బాగా భారీ స్థాయిలో తగ్గించి మధ్యతరగతులకి వాళ్ళకి ఆదాయం వనరులుగా బంగారం ఉంటుంది, మధ్యతరగతి వాళ్ళు రేటు బాగా తగ్గుతుంది, సుమారుగా డెబ్బై వేలు ఎనభై ఐదు వేలు ఉన్న బంగారం అరవై వేలకు పడిపోతుంది, భారీ ఎత్తున పడిపోతుంది. ఎందుకంటే మజూరి ఛార్జీలు అవన్నీ రాయితీ, బంగారం మీద పన్ను మూడు పర్సెంట్ ఉంది, దాన్ని తీసేసి ఒక్క పర్సెంట్ చేస్తున్నారు. ఇవన్నీ తగ్గిపోతాయి వల్ల తగ్గిపోతుందని ఊహాగానాలు చేస్తున్న మార్కెట్ మరి రాజకీయ విశ్లేషకులు ఊహాగానాలు ఎంతవరకు సాఫల్యం అవుతాయో తెలియదు, కానీ వేచి చూద్దాం. ఏదేమన్నా కానీ ఎదురు చూపు తప్పదు.
Thank you. మీ విలువైన అభిప్రాయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే మరిన్ని వీడియోలు చేస్తా. NASA, National Science National Science Institute, NASA అంటే నాసా మన ఇన్ మన ఆంధ్రాలోనూ ఉంది, అన్ని రాష్ట్రాల్లోనూ కూడా నాసా ఉంది. నాసా అంటే నేషనల్ సైన్స్, అది సర్వీస్ ప్రాజెక్ట్. ఏంటంటే ఎక్కడన్నా ఇప్పుడు గ్లోబల్గా ప్రపంచ దేశాల్లో అన్నిటిలో కూడా నాసానే అంటారు దాన్ని. అమెరికా నాసా వాళ్ళు పెద్ద ఆందోళన చెందుతున్నారు. యావత్తు దేశం మొత్తం భూభాగాలు, భూమి తన ఉనికి చాటుకునే ఉనికి ఇరవై నాలుగు గంటలకి రాత్రి అవుతుంది, పగలవుతుంది, పూర్తి అవుతుంది ఒక రోజు. కానీ వచ్చే కొద్ది రోజుల్లో భూమి భూమధ్య రేఖ ఇలా తిరిగిపోవడం వల్ల, దానివల్ల భూమి కనీసం ఒక ఆరు పా సున్నా పాయింట్ ఆరు నిమిషాలు లేటుగా రిలీజ్ అవుద్ది అంటున్నారు. గంట అంటే మామూలుగా గంటే అరవై నిమిషాలు అరవై సెకండ్లు, కానీ అరవై సెకండ్లు స్లోగా వెళ్తాయి, నిమిషం స్లోగా వెళ్తుంది, గంట స్లోగా నడుస్తుంది అని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు తెలీదు. ఎందుకంటే భూ భూమి యొక్క గ్రావిటేషన్ ఉంటుంది. గ్రావిటేషన్ అంటే ఆకర్షణ శక్తి. ఈ ఆకర్షణ శక్తి మారుతుంది. ఎందుకు మారుతుంది అయ్యా అసలు ఏంటి? చైనా మీద మండిపడుతున్నారు. చైనా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమోదించింది. అయితే దానికంటే ముందు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఒక నేషనల్ ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద మనిషి, చైనాకు చెందిన ఆయన, దాన్ని ఒక dam కట్టాలి అనుకున్నారు. దానికి తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్రూవల్ ఇచ్చారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గ్రూపు, అక్కడ చైనా కాంగ్రెస్ గ్రూప్ వాళ్ళు ఇచ్చి దాన్ని నిర్మాణించడానికి పదిహేడు సంవత్సరాలు పట్టింది. Seventeen years.
దాని ఖర్చు వచ్చేటప్పటికి పెద్దగా ఏం లేదండి. ఒక దేశపుకు ఒక దేశానికి బడ్జెట్, ఒక సంవత్సరం బడ్జెట్ అంటే మూడు లక్షల అరవై కోట్లు, అరవై వేల కోట్లు, మూడు లక్షల అరవై వేల కోట్లు అంటే ఒక దేశం బడ్జెట్, రెండు బడ్జెట్లు లేదా ఒక బడ్జెట్ డబ్బుని దుర్వినియోగం చేశారు. నలభై వేల మంది కార్మికులు కార్మికులు దాని వైశాల్యం ఎంత తెలుసా అండి? రెండు కిలోమీటర్లు, ఎత్తు నూట ఎనభై రెండు అడుగులు. అంత పెద్ద మన పోలవరం ఒక ఇరవై పోలవరాలు కట్టుకోవచ్చు, ఒక ఇరవై పైనే కట్టొచ్చు పోలవరాలు, డ్యాములు. అలాంటివి ఒక్కదానికి ఖర్చు పెట్టారు. నలభై వేల మంది పనివాళ్ళు నిరంతరం పండగ పబ్బం వాయ వర్షం లేకంట, వాన గీన లేకంట పదిహేడు సంవత్సరాలు పనిచేశారు. కొన్ని దరిదాపుగా నాలుగు వేల టన్నులు ఐరన్ వాడారు. ఎంత సిమెంట్ వాడారో తెలీదు. కానీ దీనివల్ల ఒకే చోట ఒకే చోట మీరు కూర్చోండి, ఒక సీట్లో కూర్చోండి, ఒకే చోట కూర్చుంటే ఏమవుద్ది, అక్కడ సీట్లో స్పాంజీ సీట్లో అలా గుంట పడుద్ది. ఆ గుంట పడినట్టుగా ఇది భూమికి ఒకే చోట అన్ని నలభై వేల క్యూసెక్కులు, నలభై లక్షల క్యూసెక్ నీళ్లు అక్కడ నిలబడిపోతే ఎన్నో సముద్ర ఎన్నో నదులు, ఎన్నో సముద్రాల నీరుని అక్కడ నిలబెట్టేస్తున్నారు. ఒక్క రోజుకి మీరు నమ్ముతారా, ఇరవై రెండు వేల ఐదు వందల యూనిట్లు, గ్యాలక్సీలు అంటే వేల యూనిట్లు కరెంటు ఉత్పత్తి అవుద్ది. ఒక్కొక్క జ రిఫైనరీ జనరేటరు దరిదాపుగా ఏడు వందల మెగావాట్లు రిలీజ్ చేస్తుంది ఒక్కరు ఒక్కొక్కటి. అలాంటివి రెండు, యాభై మెగావాట్లు రిలీజ్ చేసే రెండు, మొత్తం చూడండి పదిహేను వందల మెగావాట్లు రిలీ ఉత్పత్తి చేసే జనరేటర్లు. అంటే న్యూక్లియర్ పవర్, న్యూక్లియర్ రియాక్టర్లను కూడా అతిక్రమించి, కానీ పెరుగుట విరుగుట కొరకే అని అన్ని దేశాలు కూడా ఆ అది చాలా డేంజర్లో ఉంది చైనా అని చెప్తున్నారు. కానీ చైనాకి ముప్పు తప్పదు. చైనా చరిత్రలో కనబడకపోవచ్చు. ఎందుకంటే ఉండి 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 ఒకే చోట అలా నీరు అలా ఉండి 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 అలా భూమికి ఏకంది కుంగిపోద్ది. కుంగిపోయి ఏ విపత్తుకు చుట్టుపక్కల అటు సింగపూరు, ఇటు తైవాను, ఇంకా కొన్ని కొన్ని ఊళ్ళు ఉన్న టిబెట్, ఇవన్నీ కూడా నామరూపాలు లేకుండా కొట్టుకుపోతాయి. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, అయ్యా భారతదేశం తప్పితే అన్ని దేశాలు అయినా అంటే ఒకటి నా మీరు అనొచ్చు, భారతదేశంలో పుట్టారు కాబట్టి బ్రహ్మంగారు కాల వీరబ్రహ్మేంద్ర స్వామి, అందుకని భారతదేశం ఒకటే ఉంటుందని కాదు. హిందుస్థాన్, ఇండియా ఒక్కటే మిగులుతాది. ఆల్మోస్ట్ దేశాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతాయి. దే రానున్న కాలంలో ఇప్పుడు చరిత్ర పరిస్థితులు చూస్తుంటే మీకు డాలర్లు పెరిగిపోయి, ఇప్పుడు అమెరికాకి మన ఇండియా వాళ్ళు లేకపోతే అక్కడ జాబ్ చేసే వాళ్ళు లేరండి. కొన్ని కొన్ని కంపెనీలు అక్కడి నుండి మనకి హెచ్ వన్ బి వీసా ఇవ్వకపోతే మన వాళ్ళు ఆగిపోతే వాళ్ళకే లాసు. బీటెక్ ఎంటెక్లు చేసిన వాళ్ళు కావాలి, వాళ్ళకి ఇంజనీర్లు కావాలి. మనకేం లాస్ లేదు. మన భారతదేశం వాడుకోక మన ఎక్సెస్ వాటర్ సముద్రంలో ఎలాగ వెళ్ళిపోతున్నాయో, మన కృష్ణా గంగ గోదావరి గంగ నీళ్లు నదుల్లో వచ్చిన పొంగిన నీళ్లుని మనం ఎక్సెస్ ఉన్న ఈ నీళ్లు సముద్రంలో ఎలా వదిలేస్తున్నామో అలాగా మన ఎక్సెస్ విజ్ఞానాన్ని, వివేకాన్ని, తెలివితేటల్ని, భారతదేశ రక్తాన్ని విదేశీయాలకి ఎగుమతి అయిపోతుంది, సముద్రంలో పడిపోతున్నాయి. ఎందుకు పనికి రాకుండా, మనకి ఏ ఉపయోగం లేకుండా ఏదో ఫైనాన్షియల్గా ఒక పన్నెండు బిలియన్లు పద్నాలుగు మిలియన్ బిలియన్లు డబ్బు, అంటే ఒక పన్నెండు లక్ష ఇరవై వేలు కోట్లు మనకి ఇండియాకి వస్తున్నాయి ఆదాయం. దాన్ని ఒక్కదాన్ని చూసి గర్వించాలి. పువ్వు పుట్టగానే పరిమళించదు అని అంటారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, ఉల్లి మళ్ళీ కాదంట, మళ్ళీ ఉల్లి కాదంట. ఎంత ఎదిగినా అమెరికా భారతదేశం కాదు, భారతదేశం అమెరికా కాదు. అదంతా ఇప్పుడు పోలవరం ఎలాగైతే నదులు నదులన్నీ పొంగి నీళ్లు సముద్రంలో కలిసిపోకుండా అటు ఇటు తిప్పుతున్నారో, అలాగా భారతదేశ యువతను మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకునే రోజు స్థానం వస్తే అప్పుడు భారత్ అన్ని దేశాల మించి ఉంటుందని నేను బల్ల కొద్దీ చెప్తా, గ్యారంటీ ఇస్తా. మీరు కూడా చెప్పొచ్చు, India is the richest country, India is the richest country, India is the greatest country అని మీరు కూడా చెప్పొచ్చు. I'm proud to be an Indian, నేను భారతీయుడిగా ఉంటాను, నేను గర్విస్తున్నా అని. అతి తక్కువ సమయంలో మన భారత సంపదని కొల్లగొట్టుకొని వెళ్ళిన ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు కొల్లగొట్టుకెళ్తే ఇప్పుడు మన భారత విజ్ఞానాన్ని బయటికి పంపిస్తున్నాం. దానివల్ల మనం ఎన్నో జీవరాశులకి ఉపాధి ఇస్తున్నాం. కాబట్టి తొందరలోనే ఇది, దాని పేరు ఏంటి తెలుసా? నది పేరు, ఆ dam పేరు త్రీ డా three dragon three dragon dam అంట. ప్రపంచంలోనే అత్యంత పొడుగైనది, పెద్దది. దీన్ని కట్టే బదులు అరవై ఏడు ఈఫిల్ టవర్లు కట్టొచ్చంట. అమెరికాలో ఉన్న ఈఫిల్ టవర్లు అరవై ఏడు. ఆ ఈఫిల్ టవర్ అమెరికాలో ఉన్నది ఒక్క ఈఫిల్ టవర్, ప్యారిస్లో ఉన్నాయి, ప్యారిస్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటే ఉన్నాయి. అలాంటివి అరవై ఏడు కట్టొచ్చంట. మరి ఆలోచించండి. దయచేసి విదేశాలకి వెళ్ళబాకండి, చదువుకోండి. విద్య విజ్ఞానాన్ని పెంచాలి, వివేకాన్ని పెంచాలి. విద్య చదువుకోండి, చదువు కొనకండి, చదువుకోండి, చదువు కొనకండి. చదువు కొంటే దే ఏమి విజ్ఞానం ఉండదు. దానికే చెప్తారు, చదువుకోకముందంటే కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక కీకరకాయ అన్నాడంట. నేను చదువుకున్నాను, నేను కీకరకాయ అంటా, నేను కాకరకాయ ఎందుకు అనాలన్నాడు. అలాగా కాకంట మీ విద్యని, విద్యాభ్యాసాన్ని దగ్గర నుండి మీరు విద్యని చదువుకోండి, చదువు కొనకండి. ఎవరినైనా ఓ పిల్లవాడిని పిలిచి ఏం చేస్తున్నావా అంటే నేను ఇంటర్ చదువుకుంటున్నాను అంటాడు, ఇంటర్ చదువుతున్నాను, డిగ్రీ చదువుకుంటున్నాను అంటాడు, లేదా బీటెక్ చదువుకుంటున్నా అంటాడు. చదువుని బీటెక్ చదువుని వీడు కొంటున్నారు ఈ వ్యక్తి. చదువు కుంటల, కొంటటం వేరు, కొంటటం వేరు, కొనటం వేరు.
కాబట్టి ఆ వ్యత్యాసాన్ని, కొనటం వేరు కొనటం వేరు, ఆ వ్యత్యాసాన్ని గమనించి మీ జీవితాల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే ఆలోచన చేయండి. మీ కుటుంబాల్ని, మీకు తల్లిదండ్రులకు మంచి గౌరవాన్ని, మర్యాదను పెంచండి. Thank you for watching our channel. మీరు దయచేసి పది మందికి షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఒక బెల్ ఐకాన్ నొక్కండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.